ఇప్పుడు brain tumor, brain stroke complete different అండి. ఎలా అంటే బట్ ఇద్దరికి రెస్పాన్స్ ఒకటే. అంటే రెస్పాన్స్ అంటే ట్యూమర్ కానీ స్ట్రోక్ కానీ ఏమవుతుంది, ఆ ప్రాబ్లం రాగానే ఆపోజిట్ ఫంక్షన్ అంటే మన right hand control left side ఉంటుంది. మన రైట్ హ్యాండ్ లేవాలంటే లెఫ్ట్ సైడ్ ఫంక్షన్ చేయాలి. So left side brain tumor వచ్చినా, దెబ్బ తగిలినా, స్ట్రోక్ వచ్చినా, పక్షవాతం వచ్చినా, ఏ ఏమైనా ఈ ఫంక్షన్ పోతుంది. ఎండ్ రిజల్ట్ ఒకటే. కానీ దేనివల్ల వచ్చింది? దెబ్బ తగిలిన వలన, స్ట్రోక్ వలన, ట్యూమర్ వలన. మన స్కాన్లో మనకు అది తెలిసిపోతుంది. ట్యూమర్ ఉంటే డిసడ్వాంటేజ్ ఏంటి అంటే మళ్ళీ పెరుగుతుంది, లోపల లోపలికి చొచ్చుకుపోతుంది పక్కనున్న సెల్స్కి. మనం ఎంత తీసినా మళ్ళీ, అందుకనే రేడియేషను, కీమోథెరపీ అని ఇవ్వాలి. అది మ్యాలిగ్నెంట్ అయితే. అదే బినైన్ అయితే కొద్ది తీసేస్తే సేఫ్గా బెటర్ ఉంటుంది. అదే స్ట్రోక్ అంటే మీరు వినే ఉంటారు కదా, పక్షవాతం వచ్చింది, స్లోగా ఇంప్రూవ్ అయ్యారు, ఇప్పుడు కొద్ది కట్టబెట్టుకుని నడుస్తున్నారు, తర్వాత మెల్లగా ఆయన పని ఆయన చేసుకుంటున్నారు అని. స్ట్రోక్లో ఏంటంటే ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడు సర్జరీ, రెండు సర్జరీ ఒకటే కాదు. బ్రెయిన్ స్ట్రోక్ సర్జరీ ఎప్పుడు చేయాలి? ఫస్ట్ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింద నిర్ధారణ కన్ఫర్మ్ అయినాక, నిర్ధారించుకున్నాక అప్పుడు మందులు ఇస్తారు. రెస్పాన్స్ ఉంది, మనిషి హోష్లో హోష్ ఇంకా తగ్గిపోయి కోమాలోకి వెళ్ళిపోయి వెంటిలేటర్ మీద పోతున్నాడు, ప్రెషర్ పెరిగిపోయి గుండె మీద స్ట్రెయిన్ అవుతుంది, అప్పుడు బీపీ పెరిగిపోయి హార్ట్ తగ్గ కొట్టుకుంటుంది, లోపల చిన్న మెదడు మీద ప్రెస్ అవుతుంది. అంటే brain stroke surgery is not equal to knee transplant లాగా. ఆ నీ ఖరాబ్ అయిపోయిందండి, నేను కొత్త నీ పెట్టేస్తాను అన్నట్టు కాదు. మరి ఏం చేస్తున్నాము? పాడైపోయిన బ్రెయిన్ తీసేసి, ఇప్పుడు జనరల్గా సర్జరీ అనగానే ఏంటి అర్థం? ఇప్పుడు అపెండిక్స్ వచ్చింది, నాకు నొప్పి వచ్చింది, తీసేయగానే బెటర్ ఉంటుంది. ఇక్కడ ఫ్రాక్చర్ అయింది, రాడ్ వేసారు, నొప్పి తగ్గిపోయింది, అది సర్జరీ. జనరల్ అందరి కాన్సెప్ట్ ఆఫ్ సర్జరీ అంటే. బ్రెయిన్ స్ట్రోక్ సర్జరీలో ఏంటంటే లోపల ఇది ఇది రిజిడ్, ఈ ప్రెషర్కి ఇది ఈల్డ్ అవ్వదు. ఫర్ ఎగ్జాంపుల్ కడుపు కడుపులో గ్యాస్ వచ్చింది, ఉబ్బుతుంది, గ్యాస్ పోగానే తగ్గిపోతుంది. కానీ బ్రెయిన్లో ఎనీథింగ్ ఎక్స్ట్రా, అది ట్రామా వలన, బ్లడ్ వలన, ట్యూమర్ వలన, వాటర్ ఎక్కువ అయ్యా ప్రెషర్ పెరుగుతుంది. ప్రెషర్ పెరిగితే ఎలా ఉంటుందంటే షాంపెన్ బాటిల్ ఊపినప్పుడు ఎంత ప్రెషర్ అవుతుందో అంత ప్రెషర్ అవుతుంది. ఆ ప్రెషర్ వల్ల చిన్న మెదడు ప్రెస్ అయిపోతుంది. చిన్న మెదడు ప్రెస్ అయిపోతే ప్రపంచంలో ఎక్కడ పోయినా ఏం చేయలేదు. సో ఈ బ్రెయిన్ స్ట్రోక్ సర్జరీలో ఏం చేస్తామంటే అక్కడ ఒక బొక్క తీసేసి, ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ బ్లీడింగ్ ఉందనుకో, ఆ కొద్దిగా బ్లీడింగ్ కూడా తీసేసి వస్తే క్లోజ్డ్ బాక్స్ ఓపెన్ బాక్స్ అవుతుంది, ఆ ప్రెషర్ తగ్గుతుంది, చిన్న మెదడు డ్యామేజ్ అవ్వదు, బ్రెయిన్ ఇంప్రూవ్ అయ్యే ఒక మంచి ఎన్విరాన్మెంట్ ఇస్తాము అనేది దాని మెయిన్ ఇండికేషన్. అందుకనే మీరు ఎప్పుడన్నా బ్రెయిన్ స్ట్రోక్ సర్జరీ అయింది, ట్రామా సర్జరీ అయింది అంటే యూజువల్లీ అక్కడి నుంచి బొక్క తీసేసి కడుపులో పెడతారు. ఎందుకు పెడతారు? పడేయలేము కదా, మళ్ళీ రేపొద్దున అవసరం ఉన్నప్పుడు అంటే ఎక్కడ తేవాలి? So main aim of surgery to decrease pressure. తర్వాత నుంచి మెల్లగా ఇంప్రూవ్ అవుతారు. కొంతమంది ఇంప్రూవ్ అవుతారు, కొంతమంది అంతే ఉంటారు. ఇక ఇంతకుముందు హెల్త్ కండిషన్స్ ప్రకారం ఉంటుంది.